Hi friends, how are you all? Video start చేయబోయే ముందు మన వ్యూవర్స్ అందరికీ చిన్న announcement. Cine Priyudu two point O అనే కొత్త ఛానల్ను ఓపెన్ చేశాను. నెక్స్ట్ మంత్ నుండి దాంట్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి మరింత ఎంటర్టైన్మెంట్తో. క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన కొత్త ఛానల్కు సంబంధించిన సబ్స్క్రిప్షన్ లింక్ ఉంది. సో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు హసరతీన్ అనే వెబ్ సిరీస్లోని షరారతీ బాయ్ అనే ఎపిసోడ్ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే పూర్వి ఇంకా సాకేత్ భార్యాభర్తలు. వీరిద్దరికీ పెళ్ళై దాదాపు పది సంవత్సరాలకు పైన అయ్యింది. సాకేత్ వచ్చేసరికి సొసైటీలో పబ్లిక్లో మంచి పేరు మోసిన రచయిత. ఈతగాడి రచనలు ఎలా ఉంటాయంటే,
ఆడవాళ్ళు వంటింటికి కుందేళ్ళు కారు. వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళని కట్టుబాట్లతో కట్టేయకండి, స్వేచ్ఛగా ఎగరనివ్వండి.
ఇతడు రాసే నవలలు కథలు చదివేవారు ఎవరైనా సరే ఆహా, ఇతడి భార్య ఎంతో అదృష్టం చేసుకుంటే గాని ఇలాంటి మహాపురుషుడు భర్తగా దొరకడు అనుకుంటూ ఉంటారు. అయితే ఎవరికీ తెలీదు ఆ ఆదర్శాలన్నీ కేవలం అతడి రచనల్లో సమాజం దృష్టిలో మాత్రమేనని. నిజానికి వీడెంత కౌన్కిస్కా గొట్టంగాడో తెలిసింది ఇంట్లో ఉన్న భార్యకే. పూర్వి పెళ్లి కాకముందు తనకు కూడా రైటర్ కావాలి అనే డ్రీమ్ ఉండేది. అందుకే సాకేత్ రచనలపై మనసుపడింది. వీడేమో పూర్వి అందంపై మోజుపడ్డాడు. దాంతో ఇద్దరి ఫ్యామిలీస్ కలిసి పెళ్లి చేసేశాయి. అయితే పూర్వీకి పెళ్ళయ్యాక గాని తెలియలేదు వీడు రచనల్లో కరుణామయుడు, రియల్ లైఫ్లో కాలకేయుడని. పెళ్ళయ్యాక భార్యను పూర్తిగా పగలేమో వంటగదికి, రాత్రేమో పడకగదికి పరిమితం చేసేస్తాడు. ఈ రోజు ఒంట్లో బాలేదు, ఈ రాత్రికి వదిలేయండి అన్నా వినడో. నీ అంగీకారంతో నాకు పనేంటని వాడి పని వాడు చేసుకుంటూ పోతుంటాడు. సాకేత్ అలియా షేక్ రాజా. ప్రతి చిన్నదానికి తిట్టడం, ఇంకా కోపం వస్తే కొట్టడం, భర్త నోటి నుండి తిట్లు, చేతి నుండి దెబ్బలు పూర్వి డైలీ లైఫ్లో రొటీన్ అయిపోతాయి. నలుగురిలో ఉన్నప్పుడు తన ఒంటి మీద దెబ్బలు దాచుకోలేక తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. మెంటల్గా ఫిజికల్గా గృహహింసలో ఎన్ని రకాల హింసలుంటాయో వీడు అన్ని రకాల హింసలు పెడుతుంటాడు. అయినా సరే పూర్వి వాటన్నింటినీ తనలోనే దాచుకుని కుమిలిపోతుంది తప్ప తను పడే కష్టాల గురించి భర్త గురించి బయటి వారికి గాని తన ఫ్యామిలీకి గాని తెలియనివ్వదో. పైగా తన మనసుకు సర్ది చెప్పుకుంటూ ఉంటుంది, ఏదో ఒక రోజు తన భర్త మారి తనపై ప్రేమానురాగాలు కురిపిస్తాడు అని. అయితే వీడు ప్రేమానురాగాలు కురిపించడం మొదలెడతాడు. బట్ తన మీద కాదు, బయట వారి మీద. భార్య మాత్రమే సరిపోక ఎఫ్ఐర్లు మీద ఎఫ్ఐర్లు. ఆ రాచకార్యాలన్నీ తెలిసినా గాని భర్తను ఏమీ అనలేక పూర్వి మౌనంగా ఉండిపోతుంది. అయితే ఒకరోజు ఇంటి ముందే కారాపి భార్య చూస్తుందేమో అనే సిగ్గు భయం లేకుండా కారును షేక్ చేసేస్తూ ఉంటాడు. తన కళ్ళ ముందే ఈ షేకింగ్ రాజా షేకులను చూసి పూర్వీకి గుండె పగిలినంత పనవుతుంది. బట్ ఏం చెయ్యలేదు, ఎవరికీ చెప్పలేదు. చీత్తూ నువ్వు నాకొద్దని వాడిని వదిలేసి వెళ్ళలేదు. భయం, మొగుణ్ణి వదిలేస్తే ఈ సమాజం ఏమనుకుంటుందోనన్న భయం.
ఫైనల్గా పూర్వీకి ఒక్కటైతే అర్థమవుతుంది, ఇక తన లైఫ్ అంతా ఇంతేనని. తిట్లు దెబ్బలే తప్ప తను కోరుకుంటున్న ప్రేమానురాగాలు ఆప్యాయతలు భర్త దగ్గర నుండి దొరకవని. అయితే తనకి కూడా రైటర్ అవ్వాలి అనే డ్రీమ్ ఉండేది కదా. దాంతో తనలో ఉన్న రచయిత్రిని బయటికి తీసి తన కోరికలకు అక్షర రూపం ఇవ్వడం మొదలెడుతుంది. ఎటూ తను కోరుకునేవి భర్త నుండి దొరకవో, కనీసం వాటిని అక్షరాల్లోనైనా చూసుకుందామని. ఇలాంటి టైంలో తన భర్త ఆర్గనైజ్ చేసిన ఒక పార్టీలో అతుల్ అనే యంగ్ పబ్లిషర్తో పరిచయం ఏర్పడుతుంది. ఈ అతుల్ అనేవాడు రీసెంట్గా చింగారి అనే మ్యాగజైన్ను స్టార్ట్ చేసి దాన్ని జనాల్లోకి రీచ్ చేసేందుకు తెగ కష్టపడుతూ ఉంటాడు. పూర్వీతో మాట్లాడుతూ నా మ్యాగజైన్లో స్టోరీస్ రాసేందుకు న్యూ టాలెంటెడ్ రైటర్స్ కోసం వెతుకుతున్నట్టు చెప్తాడు. పూర్వీకి అతుల్ని చూశాక అతడితో మాట్లాడిన కొద్ది టైంలోనే అతడిపై పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. దాంతోపాటు అతడిపై చిన్న అట్రాక్షన్ కూడా పుడుతుంది. ఇక తన భర్త సాకెత్తేమో పార్టీ నుండి తనని కాకుండా వేరే అమ్మాయిని కారెక్కించుకొని షేక్ చేసేందుకు వెళ్ళిపోతాడు. దాంతో అతుల్ నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటాడు. అయితే మనోడు డైరెక్ట్గా ఇంటి దగ్గర డ్రాప్ చేయకుండా మధ్యలో పానీపూరీలు, ఐస్ క్రీములు, దారి పొడవునా కబుర్లు. ఇంకేముంది, ఆ గ్యాప్లోనే పూర్వీకి అతుల్పై ఇంకొంచెం అట్రాక్షన్ పెరుగుతుంది. ఇంటికెళ్ళాక అతుల్ చెప్పిన మాట గుర్తొస్తుంది, మా మ్యాగజైన్ కోసం న్యూ రైటర్స్ కోసం వెతుకుతున్నాము అని. దాంతో తనలో ఉన్న రచయిత్రిని పూర్తిగా బయటికి తీద్దామని తన డిజైర్స్ను జోడించి ఒక రొమాంటిక్ స్టోరీ రాయడం మొదలెడుతుంది. అయితే ఆ స్టోరీలో భర్తను ఊహించుకొని రాయదో, పండగ రోజు కూడా పాత మొగుడేనా అన్నట్టు ఊహల్లో కూడా ఈ దరిద్రుడే ఎందుకని అతుల్ను ఫ్యాంటసైజ్ చేసుకుని రాస్తుంది. రాయడం పూర్తి కాగానే తీసుకెళ్లి అతుల్ ముందు పెడుతుంది. అది చదివిన అతుల్ ఆశ్చర్యపోతాడు, ఎంత మసాలా దట్టించిన స్టోరీ ఆడవారు రాయిగా నేను చదివింది లేదని. మరి నీ మ్యాగజైన్లో ఇలాంటి స్టోరీ పబ్లిష్ చేస్తావా అంటుంది. దానికి అతుల్ అలా అడుగుతున్నారేంటి, అసలు పాఠకులకు కావాల్సిందే ఇలాంటి స్టోరీస్ అయితే, స్టోరీతో పాటుగా మీ పేరును కూడా ఏ స్టోరీ బై పూర్వి అని పెద్ద పెద్ద అక్షరాలతో పబ్లిష్ చేస్తాను అంటాడు. అయితే పూర్వి మాత్రం లేదు లేదు నా పేరు వద్దు, షరారత్ బాయ్ అనే నా కలం పేరుతో ఈ స్టోరీ వేయమంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా తన పేరు వేసుకోవడానికి ధైర్యం సరిపోలా, ఇది గాని తెలిస్తే తన భర్త చేతిలో తన పనైపోయినట్టేనని. ఇక అతుల్ ఆ స్టోరీని తన మ్యాగజైన్లో పబ్లిష్ చేశాడో లేదో జనాల్లో నుండి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ఇక అక్కడి నుండి అతుల్ని ఊహించుకుంటూ వారానికొకసారి మంచి మసాలా స్టోరీ రాయడం, దాన్ని మ్యాగజైన్లో పబ్లిష్ చేయడం. పూర్వీ రాస్తున్న స్టోరీస్ దెబ్బకు అతుల్ మ్యాగజైన్కు జనాల్లో ఒక రేంజ్లో పాపులారిటీ వస్తుంది. ఎంతలా అంటే మన షేక్ రాజా కూడా మిస్ అవ్వకుండా వారం వారం కొని చదివేంతలా. చదువుతూ మసాలా అదిరిపోయిందనుకుంటాడు. అయితే మనోడికి తెలియదుగా ఆ మసాలా కలుపుతుంది తన భార్యేనని. ఇక ఈ స్టోరీస్ రాసి పబ్లిష్ చేసే క్రమంలో పూర్వీకి అతుల్కి మధ్య సాన్నిహిత్యం పెరుగుతూ ఉంటుంది. అతుల్ పూర్వీకి అటెన్షన్ ఇస్తాడు, అలాగే ఆమెకు ఆమె ఆలోచనలకు రెస్పెక్ట్ ఇస్తాడు. పూర్వీ కోరుకునేది కూడా అలాంటి అటెన్షన్ను రెస్పెక్టే. బట్ పూర్వీకి అతుల్ మీద ఉన్న అట్రాక్షన్ను తన స్టోరీలో చూపిస్తుందే తప్ప అతడికి చెప్పలేదు.
ఎందుకంటే తను వేరొకరి భార్య, సమాజం ఏమనుకుంటుందో, పైగా ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉండనే ఉంది. తన ఫీలింగ్స్ బయట పెడితే ఎలా రియాక్ట్ అవుతాడో, ఇలా ఇన్ని సంకెళ్ళు తనను బంధించి ఉంచుతాయి. అయితే ఒకరోజు అతుల్ స్వీట్ బాక్స్ పట్టుకొని ఫుల్ జోష్లో పూర్వీని కలిసేందుకు వస్తాడు. మన మ్యాగజైన్ సేల్స్ ఇరవై ఐదు లక్షలు దాటాయి అన్న విషయాన్ని చెప్పి సెలబ్రేట్ చేసుకునేందుకు. కానీ చాలాసేపటి వరకు పూర్వి తలుపు తీయదో. తీరా తీసాక చూస్తే పూర్వి మొహమంతా గాయాలతో కమిలిపోయి ఉంటుంది. పూర్వీని అలా చూసేసరికి అతుల్కి ఏమీ అర్థం కాదు. లైఫ్లో ఫస్ట్ టైం పూర్వి తన మనసులో ఉన్న బాధను అతుల్తో షేర్ చేసుకుంటుంది. అది విన్న అతుల్కు ఆశ్చర్యం వేస్తుంది, బయటకు జెంటిల్ మ్యాన్లా కనిపించే సాకేత్ ఎంత ఎదవా అని. అంతా తెలుసుకున్నాక పూర్వీని దగ్గరకు తీసుకొని ఓదార్చాలి అనిపిస్తుంది. కానీ పూర్వి మ్యారీడ్ కావడంతో కొంచెం సంకోచిస్తూ ఉంటాడు. అయితే పూర్వి ఈసారి తనను బంధించి ఉంచిన సంకెళ్ళన్నింటినీ తెంచుకొని తానే దగ్గరికెళ్ళి ఓదార్పు కోరుకుంటుంది. అది సరిపోక ఇంకొంచెం ఎక్కువ ఓదార్పు, అది సరిపోక మరికొంచెం ఎక్కువ ఓదార్పు. ఈ కాస్తా కూస్తా కొంచెం ఓదార్పులు సరిపోవు, ఘాటైన ఓదార్పు దొరికితే గాని పూర్వీ బాధ తగ్గదని అర్థం చేసుకున్న అతుల్ బెడ్రూంలో ఓదార్చేందుకు తీసుకెళ్తాడు. ఇక అక్కడి నుండి మొదలవుతాయి ఓదార్పు యాత్రలో. భర్త పగలెటు ఇంట్లో ఉండడు. దాంతో భర్త బయటికి వెళ్ళగానే అతుల్కి కబురు పెడుతుంది, I want ఓదార్పు అని. You want ఓదార్పు, I will give you ఓదార్పు అని అతుల్ వెంటనే వచ్చి ఓదారుస్తూ ఉంటాడు. అలా పూర్వీ ఇంటికి ప్రతిరోజు ఓదార్పు యాత్రలు చేస్తూనే ఉంటాడు అతుల్. అయితే ఈ ఓదార్పు యాత్రలో అతుల్ పూర్వీతో ఎందుకింకా వాడితో ఉంటున్నావు, లెఫ్ట్ లెగ్తో తన్ని బయటకు వచ్చేయక అంటాడు. బట్ పూర్వీకి అలా చేయగలిగే ధైర్యం ఇంకా రాలా. అయితే ఒకరోజు సాకేత్ వచ్చే టైం అవుతుందని ఓదార్పు యాత్ర ముగించుకొని వెళ్లడానికి రెడీ అవుతాడు అతుల్. బట్ పూర్వి మళ్లీ ఓదార్పు కోరుకోవడంతో ఇవ్వబోతుండగా సడన్ గా సాకేత్ ఇంటికి వస్తాడు ఫుల్లుగా మందుకొట్టి. అయితే డోర్ ఓపెన్ అయ్యే గ్యాపులో అతుల్ కనబడకుండా సోఫా చాటును దాంకుంటాడు. బట్ మనోడు సోఫా చాటు నుండే రొమాన్స్ కంటిన్యూ చేస్తుంటాడు. భర్త ఎదురుగా ఉన్నా గాని దొరికిపోతామేమోనన్న భయం లేకుండా పూర్వి దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది పూర్వీకి తనలో ఇక ఎటువంటి భయం లేదని. ఆ స్టేజ్ దాటి చూస్తే చూశాడు, వీడింక పీకేదేంట్లే అనే స్టేజ్కి వచ్చేసింది. అయితే తాగిన మత్తులో ఉన్నాడు కదా, వీడికి సోఫా చాటున ఏం జరుగుతుందో అర్థం కాక కనిపెట్టలేడు. ఇక పూర్వీకి భయం పోయాక తన భర్తకు మామూలుగా కాదు, తన రచనా టాలెంట్తో పెద్ద పనిష్మెంటే ఇవ్వాలి అని డిసైడ్ అవుతుంది. మళ్లీ కథ రాయడం మొదలెడుతుంది. ఈసారి పూర్తిగా తన కథ, తన భర్త గురించి, వాడు పెట్టిన కష్టాల గురించి ప్రపంచం మొత్తం తెలిసేలా, ఆ కథకు రచయితగా కూడా ఈసారి తన పేరుతోనే పబ్లిష్ అయ్యేలా. ఇక ఊహించుకోండి, ఈ స్టోరీ బయటకొచ్చాక సొసైటీ జెంటిల్మ్యాన్ అనుకుంటున్న మన షేక్ రాజా పరిస్థితి ఏంటో. అది తనలో ఉన్న రచయిత్రిని బయటికి తీసి తన రచనలతో తన లైఫ్ని మార్చుకున్న మార్చుకోబోతున్న పూర్వీ కథ. ఎక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. అలాగే మన కొత్త channel cine priyudu two point O subscription link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, కుదిరితే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోతో cine priyudu టూ పాయింట్ ఓలో కలుద్దాం. అంతవరకు సయోనారా.